గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ముఖ్యమైన వార్త కనుక చూస్తున్నట్లయితే, మార్చిలోపు లక్ష ఉద్యోగాలు, తదనుగుణంగా కార్యాచరణ, త్వరలో పదిహేడు వేల ఖాళీల భర్తీకి జాబ్ క్యాలెండర్. ఇక్కడ క్రీడా గో పాలసీలకు మంత్రి మండలి ఆమోదం, జాతీయ అండ్ అంతర్జాతీయ క్రీడల్లో యువత రాణించే విధంగా క్రీడా పాలసీ, అమిటీ సెంటినరీ రీహాబిలిటేషన్ విద్యా సంస్థలకు వర్సిటీ హోదా అండ్ తెలంగాణ విద్యార్థులకు యాభై శాతం సీట్లు క్యాబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రులు. మొత్తానికైతే మార్చిలోపు లక్ష ఉద్యోగాలు ఇస్తారనేసి అంటున్నారు. అదేవిధంగా మరి పదిహేడు వేలు ఉద్యోగాలు మరి ఈ ఎలక్షన్స్ కంటే ముందే ఇస్తారా, అంటే సెప్టెంబర్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ ఇస్తారా లేదా అనేది ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. ఎందుకంటే గతంలో చెప్పినట్టుగా జాబ్ క్యాలెండర్ అనేది సో అసెంబ్లీ సెషన్ కంటే ముందే ప్ర ప్రకటించాలి అనేసి చెప్పడం జరిగింది. సో మనకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సార్ కూడా అసెంబ్లీ సెషన్ కంటే ముందే మరి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఎట్లా చెప్పారో, మరి ఈరోజు కూడా అదేవిధంగా మార్చిలోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాం అంటున్నారు. మరి ఫస్ట్ ఈ జాబ్ క్యాలెండర్లో దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం. మొత్తానికైతే ఇరవై రెండు వేల దాదాపుగా ముప్పై మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఖాళీలను భర్తీ చేస్తారు. దానికి సంబంధించినటువంటి గ్రూప్స్ నియామకాలైనా సరే, ఎస్ఐ, కానిస్టేబుల్, డిఎస్సి అయినా సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. మరి ఎన్నికల సమయంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అనుగుణంగా వచ్చే ఏడాది మార్చి నెల నెలాఖరులోపు లక్ష ఉద్యోగాలు భర్తీ చేయాలని లక్ష్యం పెట్టుకున్నట్లుగా మంత్రి పొన్నం ఇక్కడ తెలిపారు. తమ ప్రభుత్వం అధికారంలో వచ్చాక పదిహేను నెలల వ్యవధిలోని అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చూపించిందనేసి చెప్పారు. మరి నిజంగా అరవై వేలు ఉద్యోగాలు మరి ఈ ప్రభుత్వం ఇచ్చిందా, లేకపోతే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లకు వీళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారా అనేది తెలవాల్సిన పరిస్థితి. మరి పదిహేడు వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఆయా నియామక సంస్థలు సిద్ధంగా ఉన్నాయని పేర్కొన్నారు. మరో ఇరవై రెండు వేల ఖాళీల భర్తీ కూడా తమ ప్రభుత్వం పచ్చజెండా వేసిందనేసి ఇక్కడ చెప్తున్నారు. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఉన్నది, కానీ అది ఎప్పుడు అనేది క్లారిటీ లేకుండా అయిపోయింది అనమాట. మరి అసెంబ్లీ సెషన్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉందనేసి బల్మూరి వెంకటేశ్వర గారు చెప్పడం జరుగుతుంది. ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలు అసెంబ్లీ సెషన్ కంటే ముందే వస్తే విద్యార్థులకు కొంచెం న్యాయం జరుగుతుంది. ఎందుకంటే దాదాపుగా కాంగ్రెస్ వచ్చి పదిహేను నెలల పైన ఉన్నా కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా వెలువరించలేదు ఇప్పుడు ఉన్న టైంలో, గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ తప్ప.
దాదాపుగా సుమారుగా పదివేల ఉద్యోగాలు ఏమో ఇచ్చారు. మరి లక్ష ఉద్యోగ లక్ష ఒక ఇయర్లోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము మరి దానిపై ఎలాంటి కసరత్తు చేస్తుందో అనేది తెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలంగాణ ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ యొక్క అరవై రోజుల్లో వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసి చూపిస్తామనేసి చూపు చెప్తున్నారు. మరి అది ఎంతవరకు ఈ ప్రక్రియ ముందుకు వెళ్తుందో అనేది ఒక అది ఎదురు చూపు అన్నమాట. మరి చూడాలి సార్, అది చాలా అట్లాగే జరిగితే విద్యార్థులకు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది అనమాట. సో మొత్తానికైతే ఈ ఉద్యోగాలు అసెంబ్లీ సెషన్ కంటే ముందే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ డిలే చేసుకుంటే కంటిన్యూ ఉంచుకుంటే ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇది ఈరోజు వచ్చినటువంటి నోటిఫికేషన్లోని వివరాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.